రాష్ట్ర ముఖ్యమంత్రి, ఉప ముఖ్యమంత్రి వారి సారథ్యంలో జిల్లాను ప్రగతి పథంలో ముందుకు తీసుకువెళ్లేందుకు కృషి చేస్తున్నామని జిల్లా పరిషత్ చైర్మన్ గోవిందప్ప శ్రీనివాసులు పేర్కొన్నారు. శుక్రవారం ఉమ్మడి చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసభ్య సమావేశం జిల్లా పరిషత్ సమావేశ మందిరంలో జడ్పీ చైర్మన్ అధ్యక్షతన ప్రారంభమైంది. ఈ సందర్భంగా చైర్మన్ మాట్లాడుతూ రాష్ట్ర ముఖ్యమంత్రి నారా చంద్రబాబు నాయుడు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ వారి సారథ్యంలో చిత్తూరు జిల్లాను ప్రగతి పథంలో ముందుకు నడిపించేందుకు కృషి చేస్తున్నామని తెలిపారు. గ్రామీణ ప్రాంతాల్లో సీసీ రోడ్లు నిర్మాణానికి ఉపాధి హామీ పథకం ద్వారా నిధులు మంజూరు చేయడం జరిగిందని, అనేక సంక్షేమ కార్యక్రమాలను అమలుపరిచే విధంగా చిత్తూరు, అన్నమయ్య, Tirupati జిల్లా కలెక్టర్లు కృషి చేస్తున్నారని తెలిపారు. కలెక్టర్ మాట్లాడుతూ ప్రధానమంత్రి ఆవాస్ యోజనలో భాగంగా 100 రోజుల ప్రణాళికలో ఇళ్ల నిర్మాణాలు పూర్తికి చర్యలు చేపడుతున్నామని తెలిపారు. ప్రభుత్వం తీసుకువచ్చిన నూతన ఇసుక విధానం 2024 మేరకు జిల్లాలో పకడ్బందీగా అమలు చేస్తున్నామని, ఇసుక స్టాక్ యార్డుల నుండి ఇప్పటి వరకు 70,000 మెట్రిక్ టన్నులు వినియోగదారులకు అందించడం జరిగిందని, 2 డిపోల్లో ఇసుక జిల్లాలో అందుబాటులో ఉందని, కమర్షియల్ వినియోగానికి కాకుండా ఇసుక వినియోగదారులకు అందుబాటులో ఉండే విధంగా చర్యలు తీసుకుంటున్నామన్నారు. కార్యక్రమంలో joint collector G Vidyadhari, Madanapalle sub collector మేఘస్వరూప్లతో పాటు Tirupati ఎంపీ గురుమూర్తి, ఎమ్మెల్సీలు భరత్, చంద్రశేఖర్ రెడ్డి, చంద్రగిరి, జీడీ నెల్లూరు, Tirupati, Puthalpattu శాసనసభ్యులు Pulivarthi Nani, doctor Thomas, Arani Srinivasulu, K Muralimohan పాల్గొన్నారు.
జిల్లా పరిషత్ జనరల్ బాడీ మీటింగ్కు పిలిచిన వెంటనే మన చిత్తూరు జిల్లా కలెక్టర్ గారు స్పందించి రావడం చాలా ఆనందంగా ఉంది. అదేవిధంగా మనకు అన్నమయ్య జాయింట్ కలెక్టర్ గారు, Tirupati ఆర్డీఓ గారు, మనకు స్పెషల్ ట్రైనింగ్ కలెక్టర్ గారు, సిఇఓ గారు, జిల్లా పరిషత్ vice chairman, standing committee chairman, మరియు జిల్లా పరిషత్ సభ్యులు, ఎంపీపీలు, జిల్లా అధికార యంత్రాంగం అందరికీ కూడా పేరు పేరున నమస్కరించుకుంటూ ఈరోజు చిత్తూరు జిల్లా పరిషత్ సర్వసాధారణ సభలో చిత్తూరు జిల్లా ప్రగతి అభివృద్ధి గురించి మనం చర్చించుకోవాల్సినటువంటి అవసరం ఉంది. రాష్ట్ర ప్రభుత్వం గౌరవ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారి ఆధ్వర్యంలో, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు పంచాయతీరాజ్ శాఖ మంత్రి గారి ఆధ్వర్యంలో ముందుకు నడుస్తూ ఉంది. ఈ మధ్యనే ప్రభుత్వం వచ్చిన వెంటనే కొత్తగా ఎన్టీఆర్ రైతు భరోసా అని చెప్పి పెన్షన్ కార్యక్రమం ఇవ్వడం జరిగింది. అలాగే ఉపాధి హామీ పథకం కింద మండలానికి యావరేజ్గా 2 కోట్లు మంజూరు చేస్తూ కాలువలు, డ్రైనేజ్ కాలువలు కానీ సీసీ రోడ్స్ కానీ ఇవ్వడం జరిగింది. ఇంకా అనేక సంక్షేమాలు ప్రభుత్వం ప్రకటించవలసి ఉండడం వల్ల ఇప్పుడు జరిగేటువంటి కార్యక్రమాలన్నీ కూడా కలెక్టర్ గారు మన ముగ్గురు అన్నమయ్య జిల్లా నుండి, అలాగే Tirupati జిల్లా నుండి మన జిల్లా కలెక్టర్ గారి ఆధ్వర్యంలో ఈ సభ జరుగుతుంది. కాబట్టి సభ్యులందరూ కూడా సూటిగా ప్రశ్నించాల్సిన అంశాలనే తీసుకొని మాట్లాడితే బాగుంటుందని చెప్పి తెలియజేస్తూ ఈ కార్యక్రమాన్ని జిల్లా పరిషత్ CEO గారు ముందుకు తీసుకువచ్చిందిగా కోరుతున్నాను.
సరే, ఇది నేను ఎంజీఎన్ఆర్ఈజిఎస్లో
ఆల్రెడీ DO గారికి ఇచ్చాము, మీకు కూడా ఒకటి ఇస్తాం సార్.
మీరు సపోజ్ DO నుంచి మీకు సరైన రెస్పాన్స్ రాకపోతే జస్ట్ ఒక కాపీ నాకు మార్క్ చేస్తే I will resolve this issue. And ఈ జెడ్పీ ఫండ్ నుంచి this borewell ఎక్కడైనా మీకు ఇష్యూస్ ఉంటే 100% will sanction that. ఈరోజు మినిట్స్ కూడా రాసేస్తాము, సెపరేట్గా జెడ్పీసీ కూడా చెప్తాము, మీకు ఫాలోఅప్ చేస్తారు. ఈ టీచర్స్ షార్టేజ్ సంబంధించి నేను జస్ట్ అలానే వాళ్ళు బేసిక్లీ వర్క్ అడ్జస్ట్మెంట్ గురించి మాట్లాడారు. So basically first mandal level unit తీసుకుంటాము. మండల్లోనే ఎక్కడెక్కడ సర్ప్లస్ టీచర్స్ ఉంటే అలోట్ చేస్తాము. Then division ఒక యూనిట్ చేయడం జరుగుతుంది. సో డివిజన్లో ఏమైనా అడ్జస్ట్మెంట్ ఉంటే డివిజన్ చేస్తాము, మళ్ళీ జిల్లాలో చేయడం జరుగుతుంది. సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో ముఖ్యంగా మాక్సిమం మండల్ లెవెల్లోనే అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. యాక్చువల్గా టీచర్ షార్టేజెస్ ఉన్నాయి. ఈవెన్ మిగతా కాన్స్టిట్యున్సీస్ కూడా సేమ్ ఇష్యూస్ అవుతున్నాయి. 200, 300 బేసిక్లీ పిల్లలు ఉంటారు, కానీ టీచర్స్ చూస్తే 7, 8, 9 మెంబర్స్ ఉంటారు. సో 1:30 రేషియో బేసిక్గా మనం ఫుల్ఫిల్ చేయలేకపోతున్నాము. ఈవెన్ ముఖ్యంగా చూస్తే సబ్జెక్ట్స్ లైక్ మ్యాథమెటిక్స్ కానీ సైన్స్ కానీ ఎక్కువ షార్టేజెస్ ఉన్నాయి. సో ఈ వర్క్ అడ్జస్ట్మెంట్లో కొంచెం అడ్జస్ట్మెంట్ చేయడం జరిగింది. But still as no MLC గారు కూడా ఇష్యూ రేస్ చేశారు, ఇంకా స్కోప్ ఉంది కరెక్ట్గా ఎక్సర్సైజ్ చేయడానికి కోసం. ఆ ఎక్సర్సైజ్ మనం సాఫ్ట్వేర్ ద్వారా చేసాం, ఇంకా కరెక్ట్ ఎక్సర్సైజ్ చేసుకోవచ్చు. So we will take it up this government నుంచి పర్మిషన్ తీసుకొని.